మసాలా కర్రీకి మీకు మసాలా చెప్తాను చూడండి. కొబ్బరికాయ ముక్కలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం పల్లీలు, ఎండుమిర్చి, చిన్న చింతపండు వేసి కొంచెం దోరగా వేయించుకొని ఇవన్నీ చల్లారాక మిక్సీ ఆడుకొని ఉంచుకోవాలి. దొండకాయ ముక్కల్ని కోసి కుక్కర్లోని ఉప్పు వేసి ఉడికించి ఉంచుకోవాలి. తాలింపుకి పెట్టి నూనె తాలింపు వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులోని ఉడికించిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకోవాలి చిన్న పసుపు వేసి. చేసిన మసాలా కారం కూడా అందులో వేసుకోవాలి. మీ మసాలా పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. నేను దొండకాయలు ఇందులో ఉడికించినప్పుడే సాల్ట్ అనేది వేసాను. మీకు కావాలంటే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు వేయించాలి. కొంచెం కారం కూడా వేసాను నేను. మేము కారం కొంచెం తక్కువ తింటాం, అందుకే లైట్గా వేసాను అనమాట. కొంచెం వాటర్ వేసి ఇలా కూర అంతా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల, కలిపి మూత పెట్టడం వల్ల మసాలా అంతా కూరకు పడుతుంది. ఒక 10 నిమిషాలు చిన్న సన్నని మంట మీద ఉడకాలన్నమాట. ఉడికితే కూర అయిపోయినట్టే. దొండకాయ మసాలా కర్రీ అయిపోయినట్టే.